పరిపాలనా పరంగాను రాజకీయ పరంగాను ఇటు ఏపీ కావచ్చు తెలంగాణ కావచ్చు ఇద్దరు సీఎంల భేటీ అత్యధిక ప్రాధాన్యం ఏర్పడింది. ప్రస్తుతం స్పాట్లో చారి ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడును సాదర స్వాగతం పలుకుతూ CM and deputy CM Revanth Reddy and Bhatti Vikramarka లోపలికి తీసుకెళ్లారు. పొలిటికల్ సర్కిల్స్ లో ఎటువంటి టాక్స్ వినిపిస్తున్నాయి చారి?
రైట్, కొద్దిసేపటి క్రితమే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు అలాగే మంత్రులు ఉన్నతాధికారుల సమావేశము ప్రారంభమైంది. రాష్ట్ర విభజన సందర్భంగా వచ్చినటువంటి అంశాలు కావచ్చు, విభజన తర్వాత తలెత్తినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా స్నేహపూర్వకంగానే పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచనతో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారు. మొదట చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. రాష్ట్ర విభజన తర్వాత తలెత్తినటువంటి అంశాలకు సంబంధించి షెడ్యూల్డ్ 9, 10వ షెడ్యూల్లో ఉన్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి విభజన, ఆ సంస్థల అప్పులు, ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చించడానికి సమయాన్ని ఇవ్వాలని చంద్రబాబు నాయుడు మొదట లేఖ రాశారు. ఆ తర్వాత మరుసటి రోజు పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులతో సమావేశం నిర్వహించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేఖ రాశారు. 6వ తేదీన సాయంత్రం సమావేశం అవటానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూనే రెండు రాష్ట్రాలకు మధ్య ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునేటువంటి ప్రయత్నాన్ని స్నేహపూర్వకంగా చేయాలనేటువంటి ఆలోచన కూడా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి 6వ తేదీ సాయంత్రం 6 గంటలకు రావాలని రేవంత్ రెడ్డి తిరిగి ఉత్తరాన్ని రాసినటువంటి నేపథ్యం. ఈ రెండు లేఖల రెండు రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో ఈ రోజు సమావేశం ప్రారంభం అయింది. ఈ సమావేశంలో ప్రధానంగా షెడ్యూల్ 9, 10లో ఉన్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, సంస్థల విభజనకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చ ప్రస్తుతం జరగబోతుంది. కొద్దిసేపటి క్రితమే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజాభవన్కి చేరుకున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా స్వాగతం పలికారు. ఇద్దరు కూడా ప్రస్తుతం ప్రజాభవన్లో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ హాల్లోకి వెళ్లారు. మరి కాసేపట్లోనే ఈ సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏ ఏ అంశాలని ఏపీ ప్రభుత్వం నుంచి పెట్టాలనుకుంటుంది, అలాగే ఏపీ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి అంశాలే ప్రస్తుతం ఆసక్తికరంగాను నెలకొన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా 6 అంశాలని లేవనెత్తాలన్నటువంటి అభిప్రాయంతో ఉంది. అదే అంశాలని రాత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఉన్నతాధికారుల సమీక్షా సమావేశంలో కూడా ఈ 6 అంశాల మీద చర్చించారు. మొదటి అంశం ఖమ్మం జిల్లాలో రాష్ట్ర విభజనలో లేని 7 మండలాల విలీనానికి సంబంధించినటువంటి ప్రక్రియ రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పట్లో కేంద్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం ప్రధానిగా ఉన్నటువంటి మోడీ ఆర్డినెన్స్ తీసుకొచ్చి 7 మండలాలను ఖమ్మం జిల్లాకు సంబంధించినవి ఆంధ్రప్రదేశ్కి అప్పగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. వాటిని గతంలో వ్యతిరేకించినప్పటికీ తీవ్ర స్థాయిలో దాన్ని ఫైట్ చేసినటువంటి పరిస్థితి కనపడలేదు. కాబట్టి విభజన చట్టంలో లేని 7 మండలాలను ఏపీ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఆ 7 మండలాల్ని తిరిగి తెలంగాణకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని ప్రధానంగా పెట్టాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఈ 7 మండలాల విలీనం చేస్తే తప్ప పోలవరం ముంపుకు సంబంధించి క్లియరెన్స్ వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి అలాంటి ప్రతిపాదన పెట్టినటువంటి పరిస్థితి కనపడింది. దాంతో 7 మండలాలకు సంబంధించి విలీనాన్ని కూడా అప్పట్లో కేంద్రంలో ఫ్రెండ్లీగా ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వంతో ఫ్రెండ్లీగా ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం 7 మండలాలను ఇచ్చింది. ప్రస్తుతం కూడా ఆ ప్రభుత్వంతో బీజేపీ సన్నిహితంగానే ఉంటున్నటువంటి నేపథ్యంలో ఆ 7 మండలాలు తిరిగి మాకు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే 2 ఏళ్ల క్రితం గోదావరికి వరద ఉధృతి బాగా వచ్చినటువంటి నేపథ్యంలో గోదావరి పోలవరం బ్యాక్ వాటర్ అంతా కూడా పూర్తి స్థాయిలో భద్రాచలాన్ని ముంచెత్తినటువంటి పరిస్థితి కనపడింది. ఈ నేపథ్యంలోనే భద్రాద్రి రాముడికి నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగా భద్రాద్రి రాముడికి ఉన్నటువంటి భూములు కావచ్చు, భద్రాచలంలో ఆలయం కావచ్చు, ఈ రెండు కూడా ముంపుకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వాటి నుంచి రక్షించుకునేటువంటి ప్రయత్నం జరగాలి అంటే ముంపుకు గురైనటువంటి 7 మండలాలకు సంబంధించినటువంటి ఆ మండలాల్ని తిరిగి తెలంగాణకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని వినిపించాలనుకుంటుంది. ఇక తెలంగాణ చెప్పినటువంటి రెండవ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆస్తులు, అలాగే కమిటీ టీటీడీ బోర్డులో ఉన్నటువంటి కమిటీ బోర్డులో కూడా తెలంగాణకి ప్రాధాన్యత కల్పించాలి, వాటా ఇవ్వాలనేటువంటి అంశాన్ని డిమాండ్ చేస్తుంది. 42.58% ఈ వాటా ఉండాలనేటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించాలనుకుంటుంది. ఇక విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక మనం చూస్తే విద్యుత్ సంస్థలకు సంబంధించి రెండు రాష్ట్రాలు ఒక రాష్ట్రానికి మరొక రాష్ట్రం అప్పు అయితే ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వానికి ఏపీ ప్రభుత్వము 24,000 కోట్ల అప్పు ఉంది. ఈ 24,000 కోట్లను వెంటనే చెల్లించాలనేటువంటి ఒత్తిడిని కూడా ఏపీ ప్రభుత్వం మీద చేయాలనేటువంటి ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఆ డిమాండ్ని కూడా వినిపించాలనుకుంటున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం కూడా ఏపీకి 7,000 కోట్ల అప్పు ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కాబట్టి 7,000 కోట్లు చెల్లించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 24,000 కోట్లకు సంబంధించినటువంటి డబ్బుని వెంటనే చెల్లిస్తే 7,000 కోట్లు ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖంగానే ఉందనేటువంటి అభిప్రాయాన్ని మాత్రం వినిపించినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం. అలాగే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ పరివాహక సముద్ర తీర ప్రాంతం లేదు కాబట్టి 1000 కిలోమీటర్ల మేర తెలంగాణకి సముద్ర పరివాహక ప్రాంతంలో వాటా ఇవ్వాలని కోరుతుంది. అలాగే మచిలీపట్నం కావచ్చు, కృష్ణపట్నం పోర్టుల్లో కూడా తమ వాటా ఇవ్వాలనేటువంటి డిమాండ్ని ప్రధానంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఇక ఏపీ ప్రభుత్వం పెట్టినటువంటి ఎజెండాకు సంబంధించినటువంటి అంశాలని కనుక చూస్తే షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్నటువంటి ఏవైతే సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, ఆ సంస్థలకు సంబంధించినటువంటి అప్పులు కావచ్చు, సంస్థలకు సంబంధించినటువంటి విభజన కావచ్చు, ఇలాంటి అంశాలన్నింటికి సంబంధించి పీఠముడి ప్రస్తుతం కొనసాగుతుంది. దీనిపై కూడా ఈ సమావేశంలో చర్చించాలని ఏపీ ప్రభుత్వం ఒక డిమాండ్ అయితే పెట్టింది. అయితే ఈ 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల పంపకానికి సంబంధించినటువంటి అంశాల్లో కోర్టుల్లో కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో వీటి మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు అనేది చూడాలి. ఇక ఉద్యోగుల విభజనకు సంబంధించినటువంటి అంశం కూడా చాలా పెండింగ్ లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ఉద్యోగులు తెలంగాణలో ఉన్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి చాలా మంది ఉద్యోగులు విభజనలో ఆంధ్రప్రదేశ్ కి వెళ్లినటువంటి పరిస్థితి కనపడింది. కాబట్టి వీటి మీద కూడా వీలైనంత త్వరగా ఉద్యోగుల విభజనని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన తెలంగాణ ప్రభుత్వం అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. 4వ తరగతి ఉద్యోగులు కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్లారు. నేటివ్ తెలంగాణ ఉన్నప్పటికీ కూడా అటు వెళ్లినటువంటి ఉద్యోగులు తిరిగి రప్పించుకునేటువంటి ప్రయత్నం చాలా రోజులు జరిగింది. కానీ చాలా మంది సుమారు 200 నుంచి 300 మంది ఉద్యోగులు కూడా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఉద్యోగుల విభజనకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా ప్రధానంగా చర్చించేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రధానంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఒక మౌలికమైనటువంటి అభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఈజీగా చర్చించుకొని వెంటనే పరిష్కరించుకునేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఉద్యోగుల విభజన కావచ్చు, షెడ్యూల్ 9, 10లో ఉన్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి విభజన కావచ్చు, లిటిగేషన్ ఉన్నటువంటి ఇష్యూస్ ని రెండవసారి జరగబోయేటువంటి సమావేశంలో చర్చించాలనుకుంటుంది.
చారి.
కానీ ప్రస్తుతానికైతే ఈ సమస్యలన్నిటి మీద కూడా రెండు రాష్ట్రాలు ఒక అవగాహనకి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఆదాయంతో కావచ్చు, ఉమ్మడి రాష్ట్రం ఆదాయంతో డెవలప్ అయినటువంటి వాటిలో కూడా తెలంగాణ ప్రభుత్వం వాటా కోరుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా.